అరే అమ్మాయి అన్నం తినకుండా వెళ్ళిపోతుందిరా.
బాయ్.
అరే ఆపరా. అరే అమ్మాయి,
తను ఎలా ఆపాలో నాకు తెలుసు నాన్న. నువ్వు బాపు గారితో దిగిన ఫోటో తీసుకో.
విజయ్ విజయ్ ప్లీజ్ ప్లీజ్ ఒక్కసారి చూపించవా?
No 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 no.
Please Vijay Vijay please Vijay
అరే అరే ఇచ్చేరా. అరే ఆ ఫోటో ఇచ్చేరా. అరే ఏమ్మా, అరే అరే దూకదు, అరే పడిపోతావు.
Vijay Vijay
దూకినా తన హర్డిల్స్ లో గ్రేట్ కదా, కప్పు సాధించింది.
ఆడపిల్లలు అలా ఏడిపించకూడదురా. అరే నా మాట వినరా.
రా రా, జంప్ చేయి, కమాన్.
అరే పాపం ఆడపిల్ల.
చూపించవా?
ఓకే ఓకే ఓకే, ఇచ్చేస్తాను.
Come on you chicken buck buck, బయటికి రా.
ఓకే, ఏం చేస్తావు చేసుకో.
నిన్ను.
మా మా నాన్న కొడతావా నిన్ను?
Sorry uncle.
మీరే పడండి.
Where are you going, man? I will kill you.
My God.
మర్యాద నా ఫోటో నాకు ఇవ్వు.
ఓ ఏ ఇదిగో అనిత,
ఇవ్వు, ఇవ్వమంటుంటే ఇవ్వు. ఈ ఫోటోలు చూస్తుంటే నాకు గాల్లో తేలుతున్నట్టుంది.
నాకు మాత్రం పర్వతాలు మోస్తున్నట్టు ఉంది. నిన్ను.
Sorry sorry, I love this Vijay. Thank you thank you.
It's okay.
నేను ఎలా ఉన్నా చెప్పు.
బాపు గారి పక్కన ఓ ఎర్ర కోతి పిల్ల లేవు. Sorry sorry sorry.
అమ్మాయి గారు పాలండి, అబ్బాయి గారు సేమియా అండి. మీరు పంచదార వేసేసారంటే నేను జీడిపప్పు యాలక్కాయలు వేసేసి పాయసం తయారు చేసి వచ్చి అనిపిస్తుందండి.
నీ భావన నాకు అర్థమైంది, కానీ నువ్వు వెళ్ళి భోజనాలు వడ్డించు, మిగతా గ్రంథం నేను నడిపిస్తా. నాన్న, మీ ఇద్దరిని చూస్తుంటే చాలా ముచ్చటగా ఉందిరా.
ఏ నాన్న?
ఆ ముచ్చట కూడా జరిపించేస్తే.
ఏమొచ్చుటానా?
అది
ఏమిటా అది? నువ్వు నేను చెప్తున్నా కదా. ఏం లేదురా, మీ ఇద్దరికి పెళ్లి జరిపించేస్తే ఓ పని అయిపోతుంది కదా అని.
పెళ్ళా?
అరే ఎందురా ఎందురా అలా పగలకండి చూస్తున్నారు? నేనేమన్నా జోక్ చేశాను ఇప్పుడు?
ఒరే నాన్న, కొంపదీసి మేము ఇద్దరం లవర్స్ అనుకుంటున్నావా?
చెప్పబాయ్.
పిచ్చి నాన్న, జోక్ కాకపోతే ఏంటి?
అంటే మీరిద్దరూ ప్రేమించుకోవట్లేదా?
ప్రేమ,
ప్రేమ?
అరే మళ్ళీ నవ్వుతారు.
ఓకే, ఈజీ ఈజీ.
ఆపండ్రా. మరి మీరిద్దరు కలిసి తిరుగుతున్నారు కదా, క్లోజ్ గా మూవ్ అవుతున్నారు కదా.
ఫ్రెండ్షిప్
ఫ్రెండ్షిప్
అంటే అన్నా చెల్లెలు టైపా?
కాదు
కాదు
పోనీ అక్కా తమ్ముడు టైపా?
కాదు.
కాదు.
అయ్యి బాబోయ్, ఏది కాకుండా ఒక ఆడా మగ కలిసి తిరుగుతున్నారంటే అర్థం ఏంటండి? అసలు అది ఎలా కుదురుద్దండి? మగ మగ మధ్య ఫ్రెండ్షిప్ అంటే అదో దారి, ఆడా ఆడా మధ్య ఫ్రెండ్షిప్ అంటే అది ఓ దారి. ఇది ఏది కాకుండా ఆడా మగ మధ్య ఫ్రెండ్షిప్ అంటే